ఆ యొక్క పరధీయ నాడీ వ్యవస్థ ఆధీనంలో అంటే సుషుమ్న నాడి వెంట ఉంటుంది. మూలాధార చక్రానికి అధిష్టాన దేవత వచ్చేసి విఘ్నేశ్వర స్వామి. విఘ్నేశ్వర స్వామి. మూలాధార చక్రం వచ్చేసేసి మూత్ర విసర్జన రంధ్రానికి మల విసర్జన రంధ్రానికి మధ్యలో ఉంటుంది. ఆడ విఘ్నేశ్వరుడు ఉంటాడు. దానిపైన స్వాధిష్టాన చక్రం ఉంటుంది. స్వాధిష్టాన చక్రం అనేది మూత్ర ఆశయం ఉంటుంది చూడండి, పొత్తి కడుపు దగ్గర అక్కడ ఉంటుంది. బ్రహ్మదేవుడి మీద అక్కడే కదా చెప్పాను మీకు, మూత్రద్వారానికి అధిష్టాన దేవత, స్వాధిష్టాన చక్రానికి అధిష్టాన దేవత బ్రహ్మదేవి. తర్వాత దానిపైన మణిపూరక చక్రం నాభి స్థానంలో ఉంటుంది. ఆ మణిపూరక చక్రానికి అధిష్టాన దేవత మహావిష్ణువు. అనాహుత చక్రం హృదయ స్థానంలో ఉంటుంది. దానికి అధిష్టాన దేవత శివుడు, రుద్రుడు. అనాహుత చక్రానికి పైన విశుద్ధ చక్రం ఉంటుంది, కంఠం. ఇక్కడ జీవుడు అధిష్టాన దేవత కంఠం దగ్గర. తర్వాత దీనిపైన ఆజ్ఞా చక్రం ఉంటుంది. అక్కడ ఆత్మనివాస స్థానం, అధిష్టాన దేవత ఆత్మ. దానిపైన సహస్రార చక్రం ఉంటుంది. ఇక్కడ 1000 దళములతో ఉంటుంది. ఇక్కడ హం చం అనేటువంటి రెండు దళాలతోనే ఉంటుంది. ఇక్కడ ఆత్మ ఆజ్ఞా చక్రం అనేది. ఈ సహస్రార చక్రానికి అధిష్టాన దేవత శ్రీ గురువు అని. శ్రీ గురువు. ఈ విధంగా ఒక్కొక్క అధిష్టాన దేవత ఒక్కొక్క చక్రంలో ఉంటూ మనల్ని అన్ని రకాలుగా ఆ సర్వదేవతలు కాపాడుతూ ఉన్నారు. కాబట్టి.